జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లడం అనేది చాలా సింపుల్. రాజకీయాల్లో ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తి ప్రత్యర్థి బురద జల్లడం అనేది చాలా సింపుల్. ఇప్పుడు సెకీ ఒప్పందం విషయంలో అలాగే చల్లారు బురద, రకరకాల బురదలు. అక్కడ అదానీకి దోచిపెట్టేస్తున్నారని సెకీ ఒప్పందం పేరుతో కోట్ల రూపాయలు, ఎంత పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు Jagan కి అదానీ లంచం ఇచ్చారని రకరకాల వార్తలు రాశారు. ఇప్పుడు ఏమైంది? అదే సెక్కీతో నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ కొనుగోలు కోసం అనుమతి తీసుకుంది, అదే సెక్కీతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ నేపథ్యంలోనే అసలు సెక్కీతో ఒప్పందం కుదుర్చుకోవడం అంటే ఎలాంటి మధ్యవర్తులు ఉండరు, మధ్యలో మూడో మనిషి అనేవాళ్ళు ఉండరు, అదాని ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఉండరు. నేరుగా కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం ఉంటుంది. అలాగే అక్కడి నుంచి అంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, డిస్కంలు వీళ్ళ ముగ్గురు తప్ప వేరే వాళ్ళ జోక్యం అనేది ఉండదు అక్కడ. కాకపోతే ఇన్ని రోజులు చేసింది ఆరోపణలు అవాస్తవాలు అని తేలిపోయింది తాజాగా. అందుకే ఇప్పుడు వైసీపీ కూడా దాన్నే హైలైట్ చేస్తోంది. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డిని ఒక దోషిగా చూపించే ప్రయత్నం చేశారు, జగన్మోహన్ రెడ్డిని ఒక దొంగగా చూపించే ప్రయత్నం చేశారు, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పారిశ్రామికవేత్తలను కూడా దొంగలుగా చూపించే ప్రయత్నం చేశారు. ఇదంతా రాజకీయంగా జరిగి చెప్పిన అవాస్తవాలే తప్ప ఇందులో నిజమైతే ఏమీ లేదు, అంతా నిబంధనల ప్రకారమే జరిగింది అనేది. ఒక రకంగా ఇప్పుడు వీళ్ళు ఎప్పుడైతే మళ్ళీ ప్రస్తుత ప్రభుత్వం సెకీతో ఒప్పందం కుదుర్చుకుంటుందో, ఎందుకంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి యూనిట్ విద్యుత్ ఇచ్చేది ఒక సెకీ మాత్రమే, ఇంకా వేరే ఏ సంస్థ కూడా ఇవ్వదు, ఇచ్చే ఛాన్స్ లేదు. ఎందుకంటే వీళ్ళ సౌర విద్యుత్ని సరఫరా చేస్తారు కాబట్టి ఆ తక్కువ ధరకి ఇస్తారు అనేది ఇప్పుడు వీళ్ళు ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. మరి ఇంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా చేసింది అదే కదా, వాళ్ళు కూడా అదే రేటుకి అతి తక్కువ తెచ్చాము, లక్ష కోట్లకు పైగా మిగిల్చామని కూడా వాళ్ళు చెప్పింది అప్పుడు కూడా. అప్పుడు వాళ్ళు చెప్తే తప్పైంది, వీళ్ళు చేస్తే రైట్ అయింది అన్నట్టుగా ఇప్పుడు దాన్నే వైసీపీ అయితే ఎస్టాబ్లిష్ చేస్తోంది. మా Jagan చేసిన తప్పేం లేదు, అదే కనుక జరిగితే వీళ్ళు చేస్తున్న కూడా తప్పే కదా, అనవసరంగా ఆరోపణలు చేశారు, అవినీతి ఆరోపణలు లేదంటే మచ్చలు వేసే ప్రయత్నం, బురద జల్లే ప్రయత్నం అయితే చేసింది అనేది ఇప్పుడు వైసీపీ చెప్తున్నమాట.